శ్రీమాత్రే నమః. నమస్తే అండి. ఈరోజు కూడా ఒక మంచి వీడియో అండి. ఈ వీడియో రేపు మార్గశిర మాసంలో లక్ష్మీ గురువారం పూజ ఎలా చేసుకోవాలి సింపుల్గా అనేది చూపిపోతున్నాను. అయితే ముందుగా అందరికీ మార్గశిర మాసం శుభాకాంక్షలు అండి. తప్పకుండా వీడియోని చూసి లైక్ చేసి షేర్ చేయండి. ముందుగా ఛానల్కి ఎవరైనా వచ్చుంటే కొత్తగా సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అవుతుంది. అయితే నేను ఇన్ని రోజుల నుంచి 2 వారాలు చేయలేదండి పూజ. ఇది మూడో వారం మీకు చూపించి నేను చేసుకుందామని చేస్తున్నాను. మేము ఇల్లు కట్టుకుంటున్నాం కదా, అందుకనే కొంచెం కుదరలేదు నాకు చేయడానికి. ఇప్పుడు వీడియోలోకి వెళ్తే ఇలా మనము పూజ ఎక్కడ చేస్తామో అక్కడ జేగూరుతో కానీ ఎర్రమట్టితో అలికానండి నేను. ఎర్రమట్టితో అలికి చక్కగా ముగ్గేసి పీట పెట్టుకున్నాను. ఇట్లా ఇట్లా ఒక ఉతికిన క్లాత్ కానీ పరుచుకొని కొన్ని బియ్యం, పసుపు, కుంకుమ వేసుకొని అమ్మవారి ఫోటోకి గంధం కుంకుమ అలంకరించుకొని ఇలా పెట్టుకోవాలి. చాలా బాగుంటుంది. ఈరోజు లక్ష్మీ గురువారం రోజు అమ్మవారికి పూజ చేస్తాము మార్గశిర మాసంలో. అయితే మామూలు రోజుల్లో శుక్రవారం అమ్మవారికి పూజ చేస్తాము. ఈ మార్గశిర మాసంలో లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన రోజని లక్ష్మీ గురువారాల్లో పూజ చేస్తాము. అయితే గురువులకు కూడా ఈ గురువారమే పూజ చేసుకుంటాము. అమ్మవారికి ఈ గురువారం లక్ష్మీ గురువారాల్లో పూజ చేయటం వల్ల చాలా చాలా మంచిదండి. అమ్మవారికి ఈ మార్గశిర మాసంలో ఇష్టమైన రోజు కాబట్టి గురువారం రోజు లక్ష్మీ గురువారం పూజ చేసుకుంటాము. అయితే నేను ఇక్కడ 2 వారాలు చేయలేదు, మూడో వారం నేను ఇప్పుడు చేసుకోబోతున్నాను. సింపుల్ వేతో పూజ చేసుకోబోతున్నానండి. ఫస్ట్ అయితే అమ్మవారిని పెట్టుకున్నాను. ఇక్కడ ఫోటో పెట్టుకొని ఫోటోకి చక్కగా పువ్వులతో అలంకారం చేసుకున్నాను. తర్వాత పసుపు కుంకుమ పెట్టుకున్నాను. ఈ స్వాగతం పలికే దీపాలు ఉన్నాయి కదండి, ఆ దీపాలతో నేను చక్కగా పసుపు కుంకుమ పెట్టుకొని ఇక్కడ పీట పెట్టుకొని దాని మీద ఒక ప్లేట్ పెట్టుకొని ప్లేట్ మీద తమలపాకు పెట్టుకొని అమ్మవారిని తమలపాకు మీద పెట్టుకొని పువ్వులతో అమ్మవారిని చక్కగా మన దగ్గరున్న మాలలతో అలంకరించుకోవాలి. అలంకరించుకొని ఇక్కడైతే దీపపు కుందెలను పెట్టేసుకున్నాను. తర్వాత ఒక ప్లేట్కి గంధం కుంకుమ పెట్టుకొని 5 తమలపాకులు తీసుకొని ఇక్కడ ఒక ప్లేట్లో పెట్టుకుంటున్నానండి. ఇవి అయితే నేను ఈరోజు అమ్మవారికి తమలపాకు దీపారాధన చేసుకోబోతున్నాను. అమ్మవారికి తమలపాకుల్ని మనము తాంబూలంలో నివేదిస్తాము. ఇక్కడ తమలపాకులతో దీపారాధన కూడా చేసుకోవచ్చండి, చాలా మంచిది. ఈ తమలపాకులు దీపారాధన చేసేటప్పుడు తమలపాకులకి కాడలు ఉంటాయి కదండి, కాడలు తీసి తర్వాత కుంకుమ గంధం పెట్టుకొని అలంకరించుకొని ఇలా దీపం పెట్టుకొని దీపం వెలిగించే ముందు ఈ కాడలు కూడా ఆ నూనెలో వేసుకొని వెలిగించుకుంటే చాలా మంచిది. ఆ నూనె ఆ కాడలు కాలుతాయి కాబట్టి మనకు ఆ వాసన పీల్చినా కూడా ఆరోగ్యానికి చాలా మంచిది. తర్వాత ఇక్కడ నేను అన్ని దీపారాధన కుందెలు పెట్టుకొని ఇంకా ముందుగా నేను కామాక్షమ్మ దీపాన్ని కూడా పెట్టుకున్నానండి. ఈరోజు లక్ష్మీవారం మనం కామాక్షమ్మ దీపాన్ని కూడా పెట్టుకొని చక్కగా అలంకరించుకొని ఆ నువ్వులతో దీపారాధన చేసుకోవచ్చు. నేను ముందుగా అయితే అన్ని దీపాలు వెలిగించుకున్నానండి. అన్నీ పెట్టుకొని అన్ని దీపాలు వెలిగించుకున్నాను. ఇక్కడ దీపాలన్నీ వెలిగించుకున్న తర్వాత గంధము, కుంకుమ అన్నీ కూడా చక్కగా దీపాలకి అలంకారం చేసుకోవాలి. దీపం కూడా అమ్మవారితో సమానం కాబట్టి ముందు దీపాలన్నిటికి కూడా అక్షంతలు, కుంకుమ, గంధం సమర్పించి పూలు కూడా సమర్పించుకొని నమస్కారం చేసుకోవాలి. తర్వాత కామాక్షమ్మ దీపానికి పువ్వులతో అలంకరించుకుంటున్నాను. అమ్మవారు శుక్రవారం పూజ చేసిన కామాక్షమ్మ దీపాన్ని పెట్టుకుంటాం కదండి, చక్కగా అమ్మవారికి అలంకరించుకొని నమస్కారం చేసుకొని ఇప్పుడు ఆదిదేవుడైన వినాయకుడికి ఫస్ట్ పూజ చేసుకోవాలండి. ఆదిదేవుడైన వినాయకుడికి ముందు అక్షంతలు, కుంకుమ, గంధము, వస్త్రము అన్నీ సమర్పించుకొని బెల్లం ప్రసాదంగా నివేదన చేసి ధూపం వేసి అప్పుడు స్వామివారికి హారతి కూడా ఇచ్చుకొని హారతి చూపించి మనం కూడా తీసుకొని అక్షంతలేసి స్వామివారి పాదాల ముందు నమస్కారం చేసుకోవాలి. ఇలా నమస్కారం చేసుకొని ఈ పూజలో ఎలాంటి విఘ్నాలు లేకుండా చూడు తండ్రి అని నమస్కారం చేసుకోవాలి. దేవుణ్ణి
వినాయకుడిని ఇంకా కొంచెం పక్కకు జరిపి మళ్ళీ అక్కడే పెట్టేసుకోవాలి. స్వామివారికి నమస్కారం చేసుకోవాలి. ఇప్పుడు ఇంకా అమ్మవారికి అయితే పూజ చేసుకోవాలండి. అమ్మవారికి పూజ చేసుకోబోయే ముందుగా అగరబత్తులతో అమ్మవారికి ధూపం వేసుకొని తర్వాత అమ్మవారి పూజ ప్రారంభించాలి. ఇక్కడ నేను కామాక్షమ్మను కూడా పెట్టుకున్నాను కదా, ఆ అమ్మవారికి కూడా చక్కగా కుంకుమ, గంధము అన్నీ సమర్పించుకుంటున్నాను. సమర్పించుకున్న తర్వాత అమ్మవారికి కూడా నమస్కారం చేసుకోవాలి. ఇలా నమస్కారం చేసుకున్నాక ఇప్పుడు లక్ష్మీదేవికి పూజ చేసుకోవాలి. అయితే మార్గశిర మాసంలో లక్ష్మీదేవి పూజ చాలా మంచిదండి ఇంట్లో చేసుకుంటే. మామూలు రోజుల్లో శుక్రవారం రోజు చేసుకుంటాము. ఈ మార్గశిర మాసంలో అమ్మవారికి లక్ష్మీ గురువారాలు పూజిస్తాము. ఇక్కడ అమ్మవారిని పూజించడం వల్ల ఇంట్లో ఎంతో మంచిగా ప్రశాంతంగా ఉంటుంది. అయితే లక్ష్మీ గురువారాల్లో అమ్మవారికి పూజ చేసేటప్పుడు ఉదయాన్నే లేచి తలస్నానం చేసి అమ్మవారిని ఉదయాన్నే పూట పూజించుకుంటే చాలా మంచిదండి. ఎందుకంటే అమ్మవారికి పూజ చేసే వరకు మనం ఎలాంటి ఆహారం తీసుకోకూడదు. అందుకని ఉదయాన్నే చేసుకుంటే చాలా మంచిది. ఈ పూజని అందరూ వ్రతంలాగా కూడా చేస్తారండి. అయితే నేను ఇక్కడ అమ్మవారికి కుంకుమ, గంధము, అక్షంతలు సమర్పించి ధూపం కొడేసి నమస్కారం చేసుకున్నానండి. తర్వాత మనం పెట్టుకున్న తమలపాకులు దీపానికి కూడా చక్కగా పువ్వులతో అలంకారం చేసుకొని నమస్కారం చేసుకోవాలి. ఇప్పుడు అమ్మవారి పాదాలని ఒక చిన్న ప్లేట్లో పెట్టుకొని పాదాలకు కూడా కుంకుమ, గంధము, అక్షంతలు సమర్పించి అమ్మవారి పాదాలకి నమస్కారం చేసుకోవాలి. ఈ జగత్తునేలే పాదాలు అమ్మవారి పాదాలు కదండి, అందుకని నమస్కారం చేసుకొని ఇప్పుడు అష్టోత్తరం చేసుకోవాలి. అష్టోత్తరంలో నేను ఈరోజు చిల్లర కాయిన్స్తో చేసుకుంటున్నాను. పసుపు గమ్ములు చిల్లర కాయిన్స్తో చేసుకోవాలనుకుంటున్నాను. అయితే మనము అక్షంతలతో, పువ్వులుంటే పువ్వులతో కూడా చేసుకోవచ్చండి. చాలా మంచిది. దేంతో చేసుకున్నా అమ్మవారి అనుగ్రహం తప్పకుండా ఉంటుంది. ఇక్కడ అష్టోత్తరం చేసుకునేటప్పుడు బుక్లో ఉంటే చదువుకోవచ్చు, లేదా ఫోన్లో ఉంటే పెట్టుకోవచ్చు. అవేమీ రావండి, మాకు అంత టైం లేదు, తొందరగా చేయాలా అనుకున్నప్పుడు మన నోటితో మనమే చదువుకోవచ్చండి. చక్కగా శ్రీమాత్రే నమః అని అమ్మవారి మూలమంత్రం ఇది. ఈ మంత్రాన్ని ఎక్కువ సేపు మనము చెప్పుకుంటా చేయడం వల్ల చాలా చాలా మంచిదండి ఆరోగ్యానికి. శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః అనుకుంటూ చేసుకోవచ్చు. పసుపు కొమ్ములతో, చిల్లర కాయలతో చేసుకుంటున్నాను నేను. అయితే ఈ పూజ చేసే రోజు ఎలాంటి గొడవలు పెట్టుకోకూడదండి, ఎవరితో కూడాను దుర్భాషలు ఆడకుండా, చక్కగా చిన్న పిల్లలు ఉంటే ఇంట్లో కొట్టకుండా వాళ్ళని కూడా అలంకారం చేసుకొని పూజ దగ్గర కూర్చోబెట్టుకొని అమ్మవారికి నమస్కారం చేసుకునేలా పిల్లలకు కూడా మనం చెప్పుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల చాలా బాగుంటుంది. ఇంట్లో లక్ష్మీదేవికి పూజ చేస్తే ఆ తల్లి అనుగ్రహం తప్పకుండా ఉంటుందండి. అయితే ఇక్కడ నేను పెట్టిన తమలపాకుల దీపాన్ని అయితే, తమలపాకుల దీపం చాలా మంచిదండి అమ్మవారికి. ఈ తమలపాకులు దీపం పెట్టడం వల్ల మనకి సౌభాగ్యాన్ని సద్ది ఆ తల్లి అని అనుకుంటాం కదా, అంటాం కదా. అట్లానే పసుపు కొమ్ములు కుంకుమతో కూడా పూజ చేయటం వల్ల సకల సంపదలు కలిగేలా ఆశీర్వదించద్ది. ఇక్కడ నేనైతే తాంబూలం పెట్టుకున్నానండి. ఈరోజు అమ్మవారికి ప్రసాదం అయితే అప్పాలు పరమాన్నం చేస్తారు. నేను అప్పాలు చేయలేదు, పరమాన్నం చేశానండి. నాకు కొంచెం పని ఇంట్లో ఉంది కదా, ఇల్లు కట్టుకుంటున్నాం కాబట్టి, అందుకని నేను ఒక్క ప్రసాదమే చేసి నివేదన చేశాను. ఇంక ఇక్కడైతే హారతి ఇచ్చుకుంటున్నానండి. హారతి ఇచ్చి ధూపం కూడా వేసుకోవాలి అమ్మవారికి. మనం కూడా హారతి తీసుకొని అక్షంతలు తీసి అమ్మవారి పాదాల ముందేసి నమస్కారం చేసుకోవాలి. అమ్మ, ఈ మార్గశిర మాసంలో నాకు వీలున్నంత వరకు నేను పూజ చేసుకున్నాను తల్లి, నా శక్తి కొలది నీకు పూజ చేసుకున్నాను, మమ్మల్ని కూడా అనుగ్రహించి సకల సంపదలు ఆరోగ్యంగా చూడు తల్లి అని మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకోవాలి. అయితే ఈ తమలపాకుల దీపాన్ని అయితే కొండెక్కినాక తమలపాకులు ఎవరు తొక్కని చోటేయండి, లేకపోతే ఎవరైనా తాంబూలం వేసుకునే వాళ్ళు ఉంటే వాళ్ళకి ఇచ్చేయండి. అయితే ఈ ప్రసాదాలన్నీ కూడా మనం తీసుకోవచ్చండి. ఈ పసుపు కొమ్ములు, ఈ చిల్లర కాయిన్స్ అయితే మళ్ళీ మనం పసుపు నీళ్ళలో కడుక్కొని అష్టోత్తరానికి వాడుకోవచ్చు. ఇదేనండి ఈరోజు వీడియో. మీకు అందరికీ నచ్చద్దు అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్.